Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. pawan kalyan గారు యువతకే కాదు, రాజకీయ నాయకులు కూడా ఆదర్శం. ఇంతకీ ఎందుకు ఈ అంశాలు మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది, ఈ స్టేట్మెంట్ మాత్రం ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనే అంశాన్ని తెలియజేసే దానికంటే ముందుగా pawan kalyan గారి పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే స్వామివారి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ దేవస్థానానికి సంబంధించి అక్కడ స్వామివారి ప్రసాదం ఏదైతే అడల్ట్రేషన్ గురైంది అని చెప్పేసి భారతదేశంలో ఉన్న హిందూ సోదరులందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఆవేదనకు చెంది ఉన్నమాట వాస్తవమే, అది ప్రజలందరికీ తెలుసు. ఈ క్రమంలో pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి ఆయన చేపట్టారు. సో ఆ ప్రాయశ్చిత్త దీక్ష అనేది నిన్నటితో క్లియర్ అయిపోయింది అనమాట. సో ఇంతకీ తప్పు చేసింది ఎవరు అని అంటే, సరే ఒక్కొక్కరి సైడ్ నుంచి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఇక్కడ వైసీపీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిది, చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళది అంటారు. కానీ pawan kalyan గారికి ఎటువంటి సంబంధం లేదు కదా ఈ తప్పులో. కానీ ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. సో దీన్ని బట్టి ఆయన మనస్తత్వం ఎట్లాంటిది మీరు అర్థం చేసుకోండి. ఇది ఒక అంశం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వివాదంలో ప్రధానంగా ఇరుక్కుపోయింది ఎక్కడ అంటే డిక్లరేషన్. ఆ డిక్లరేషన్ పైన సంతకం పెట్టడం అనేది మరి ఆయన ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఆయన చేయటానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? సరే, ఆయన ఒక క్రిస్టియన్, తప్పులేదు, ఆయన ఒక మతాన్ని నమ్ముకుంటున్నాడు కాబట్టి ఆయన మత స్వేచ్ఛ ఉంది కాబట్టి చేసుకోవచ్చు. అట్ the same time ఆయన ఒక సీఎంగా ఉన్న సమయంలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించవలసిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది. సో ఒక రాజకీయంలోకి వచ్చేటప్పుడు ఎట్లాగ ఉండాలి అంటే ఏ మతానికి ఇదే నా మతం అని చెప్పేసి అనుకోకూడదు. అఫ్కోర్స్ అభిమానం ఉండటం వేరు, పూజించడం వేరు. అట్ the same time అన్ని మతాలను కూడా సమానంగా చూడాలి, ఆ చూడవలసిన బాధ్యత కూడా ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించాలి ఒక ముఖ్యమంత్రి హోదాలో. పట్టు వస్త్రాలు సమర్పించాలి అంటే సతీ సమేతంగా వెళ్ళవలసిన ఆచార సాంప్రదాయం ఉంది. సో దాన్ని పట్టించుకోరు. సరే, ఆయన సింగిల్ గానే వెళ్తారు, పోనీ దాన్ని కూడా పర్లేదులే అని చూసి చూడనట్టు పోయారు అనుకుందాం. మరి డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలి అనేది టీటీడీలో ఉన్నటువంటి నిబంధన కదా, ఆ నిబంధనని కూడా ఆయన కాదని చేస్తున్నారు అంటే దీన్ని బట్టి ఏంటి, మరి ఎందుకు ఆయనకు అంత ప్రాబ్లము? సో వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారు. pawan kalyan గారి రెండవ కుమార్తె తను ఒక క్రిస్టియన్, ఎందుకంటే తన తల్లి ఒక క్రిస్టియన్ కాబట్టి ఈ పాప కూడా క్రిస్టియన్. అలాగే pawan kalyan గారి పెద్ద పాప ఉంది, తనకి అభ్యంతరం ఏం లేదు. సో ఇప్పుడు నిన్న ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళుతున్నప్పుడు ఇద్దరు కూతుర్లు వెంట పెట్టుకుని వెళ్ళారు. అలాగే చిన్న పాప క్రిస్టియన్ కాబట్టి ఆ పాపతో డిక్లరేషన్ పైన సంతకం పెట్టించి ఈయన కూడా సాక్షిగా సంతకం పెట్టారు. అంటే దీని మీద అర్థం చేసుకోండి, ఆ పాప మైనరు, సో అసలు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు. దీని అందరికంటే pawan kalyan గారు డిప్యూటీ సీఎం, నా కూతురు అని చెప్పేసి తీసుకెళ్తే ఎవరు కాదనుకునే అవకాశం కూడా లేదు. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ అయితే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు ఉల్లంఘించకూడదు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణగా pawan kalyan గారు చేసి చూపించారు. అది కూడా ఒక స్టార్ హీరోగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా కాదండి, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆ విధంగా ప్రవర్తించాడు. సో దీనిని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవాలి? ఆయన యువతకే కాదండి, చాలా మంది రాజకీయ నాయకులు కూడా రోల్ మోడల్ లాగా ఉండబోతున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా that is secondary. కానీ రాజకీయాల్లో రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి. మరి మనకి తెలిసినంత వరకు రాజకీయాల్లో నాయకులు ఎలా ఉంటున్నారండి? ఎక్కడికక్కడ మనకి ఎప్పుడు అధికారం వస్తుందా, అధికారం రాగానే ఎంతవరకు దోచేసుకోవచ్చా, అదేమిటి అంటే ఎన్నికలకు ముందు వీళ్ళే ఖర్చు పెడతారు కదా కోట్లు కోట్లు. ఇప్పుడు ప్రజలు అడగరు కానీ ఖర్చు పెడతారు. ఎక్కడ లేని ప్రేమంతా కూడా ఎన్నికలకు ముందు ప్రజల పైన వచ్చేస్తుంది వాళ్ళకి. సో ఇదే పదవి వచ్చిన తర్వాత ఎలా ఉంటారు? చిన్న అపాయింట్మెంట్ అడిగిన ఎవరు ఏదైనా సరే విషయం చెబుదాము, సమస్య తీసుకెళ్దామంటే మాట్లాడరు. ఒకవేళ ఏదైనా సరే అదృష్టం బాగుండి ఆ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళినా దాన్ని పరిష్కరించే మార్గం వైపుగా వెళ్ళరు. సో ఇట్లా చాలా మంది రాజకీయ నాయకులను చూసాం. కానీ pawan kalyan గారు సినిమాల్లో వాడతారు కదా, నేను ట్రెండ్ ఫాలో అని సెట్ చేస్తానని. సో ఇప్పుడు దాన్ని ఎగ్జాక్ట్లీ ఆయన లైఫ్ లో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆయన ట్రెండ్ ఫాలో సెట్ చేస్తారు అన్నట్టుగా రాజకీయాల్లో కూడా ఆయన ఇదే విధానాన్ని కొనసాగిస్తూ, అంటే ఒక కొత్త విధానం ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎప్పటికప్పుడు జనవాణి కార్యక్రమం నిర్వహించడం కావచ్చు, ఆ సమస్యలను తీర్చడం కావచ్చు, అట్లాగే ప్రభుత్వంలో ఎట్లా ఏ విధంగా నిధులు ఉన్నాయి, దాన్ని ఎలా ప్రజలకు చేరవేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి అని చెప్పేసి ఏదైతే స్వాతంత్ర దినోత్సవం నాడు 25,000 రూపాయలు మేజర్ పంచాయతీలకి, అలాగే మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా ఎందుకు ఖర్చు పెట్టాలి, అది కూడా స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను కూడా ప్రజలకు తెలియచేయాలి, యువతకి ఆ యొక్క సందేశం చేరాలి అనేది ప్రధాన ఆయన అజెండా. సో అట్లాగే మరికొన్ని కొత్త సంస్కరణలు ఆయన ఏదైనా సరే ఆ విధంగా రాజకీయ నాయకులు ఎట్లా ఉండాలి అనేది ఆయన తీసుకొస్తున్నారు అని అంటే అది మంచి పరిణామం. సో ఇదే విధానంలో నిస్వార్థంగా పనిచేయాలి. ముఖ్యంగా చాలా మంది ఏదైనా సరే మంత్రి పదవి వచ్చింది అంటే ఇక అంతే, మనల్ని ఆపేది ఎవడరా అన్నట్టుగా ఇక దూసుకెళ్ళిపోతూ ఉంటారు. జనసేనలో కూడా కొంతమంది నాయకులు ఆ విధంగా ఉన్నారట. సో ఖచ్చితంగా ఇది pawan kalyan గారి దృష్టికి వెళ్ళింది అని అంటే మాత్రం ఇంక వాళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించను అని చెప్పేసి ఆల్రెడీ ఆయన అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పారు. సో ఆయనే తనకి జీతం వద్దన్నారు, అలాగే ఛాంబర్ సంబంధించిన ఇంటీరియర్ కావచ్చు, ఏదైనా సరే ఫర్నిచర్ కావచ్చు, నాకు అవేం వద్దు, నేను సొంత ఖర్చులు పెట్టుకుంటాను అన్నాడు. మరి అటువంటిది ఆయన హయాములో ఆయన పార్టీలోనే గెలుపొందిన ఎమ్మెల్యేలు మరి ఈ విధంగా ఏదో కొంతమంది చేస్తున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. ఇక సాక్ష్యాధారాలతో కనుక అవి బయటకు వస్తే మాత్రం అప్పుడు ఇక pawan kalyan గారు మూడో కన్ను తెరుస్తారేమో నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఎవరు ఏ చిన్నగా తొందరపాటు చర్యతో మాట్లాడినా కానీ pawan kalyan గారు దాన్ని ఉపేక్షించేది కాదు.
సో ఇప్పుడు ఏదైతే చరిత్రలో 100% స్ట్రైక్ రేట్ వచ్చింది మనకి భారతదేశ చరిత్రలో అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు కదా. ఆ గొప్పగా ఫీల్ అయ్యేదాన్ని ఖచ్చితంగా సేవా కార్యక్రమాల పరంగా కూడా, అంటే ఆ యొక్క ఏదైతే రిజల్ట్ ఇచ్చారో ఆ రిజల్ట్ని ప్రజల మధ్యలో సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళగలగాలి. ఏది ఆ సేవా కార్యక్రమాలు, పరిపాలనా తీరు, ప్రజలకు అందుబాటులో ఉండటం, సమస్యలు పరిష్కరించే మార్గం అన్నీ కూడా. సో అప్పుడు ఓకే వీళ్ళకి 100% ఇచ్చినందుకు న్యాయం జరిగింది అనే భావన ఉంటుంది. అలా కాకుండా సరే pawan kalyan గారి చరిష్మానో ఇమేజ్నో ఏదో అడ్డం పెట్టుకుని మనం ఇక అమాంతంగా గెలిచిపోయి ఇంక మన ఇష్టంలే, మనల్ని ఎవరు ఏమంటారులే, ఎవరు చూడట్లేదులే, ఎవరు పట్టించుకోవట్లేదులే అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది పార్టీ ఉనికికే ప్రమాదం, జనసేన పార్టీ భవిష్యత్తుకే ప్రమాదం. సో ఇక్కడ pawan kalyan గారు ఫాలో అవుతున్నది ఏంటి? అక్కడ దేవుడి దగ్గర కానీ ఇక్కడ ప్రజల దగ్గర కానీ ఏ అంశం తీసుకున్నా సరే ఆయన నిష్పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ పారదర్శకంగా ఉంటున్నారు కదా. సో ఇప్పుడు ఆయన కోరుకుంటున్న టీం కూడా అదే, ప్రజలలో లేదా నాయకుల కసి ఉన్న వాళ్ళు కావాలి, అట్లాంటి వాళ్ళని నేను గుర్తిస్తాను, నాకు కావాల్సిందే అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు తీరా కొంతమంది వచ్చి గెలిచిన తర్వాత ఈ విధంగా వ్యవహరిస్తే మాత్రం అది కొంత ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి pawan kalyan గారు ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటారని చెప్పేసి అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఆయన పరిపాలించే తీరు, వ్యవహరిస్తున్న తీరు, ముఖ్యంగా ఏదైతే స్వామివారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాయశ్చిత్త దీక్ష ముగిస్తాం, అట్లాగే ఆయన ముందు డిక్లరేషన్ మీద సంతకం పెట్టడం, అలాగే ఈరోజు pawan kalyan గారు దాని యొక్క డిక్లరేషన్ ప్రాముఖ్యతకు సంబంధించి కూడా ఒక సభ నిర్వహించబోతున్నారంట. మరి అది సభ, ప్రెస్ మీటా, వాటెవర్ ఏదైనా కానీ ఈ రోజు అది జరగబోతుంది. అది ప్రజలకి ఒక విధంగా ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారని కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇది ఒక మంచి పరిణామం. ప్రజలందరూ కూడా ఎవరైనా సరే వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బ తగిలినప్పుడు ఖచ్చితంగా ఇట్లా వాళ్ళకి భరోసా నింపడం కానీ ధైర్యం నింపే ప్రయత్నం కానీ pawan kalyan గారు చేస్తున్నారు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ ఉంటారు. అట్లాగే ఇక్కడ ఈ యొక్క స్వామివారికి సంబంధించి ఏదైతే ప్రసాదం ఉందో దానికి సంబంధించి రాజకీయ పరంగా ఎక్కడా కూడా ఎవరు మాట్లాడుకోకుండా అసలు వాస్తవాలు ఏంటి అనేది కోర్టు తెలుస్తుంది. సరే ఇవాళ ఉంది కాబట్టి అది ఎటువంటి తీర్పు వస్తుంది ఏంటి అనేది కూడా ఎదురు చూస్తారు. మరి చూద్దాం. మొత్తం మీద pawan kalyan గారు అయితే ఆయన నిన్న వ్యవహరించిన తీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉండాలి రాజకీయ నాయకుడు అంటే అనేది మొత్తానికి ఒక ఆదర్శనీయంగా అయితే నిలుస్తున్నారు అంటే ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు యువతకే కాదండి, రాజకీయ నాయకులకు కూడా ఆదర్శంగా ఉండబోవడానికి ఇట్లాంటివే కారణం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.